పుట్టపర్తిలో ఈ నెల 19న శ్రీ సత్యసాయి బాబా శతజయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ప్రధాని నరేంద్ర మోదీ ప్రధాన అతిథిగా పుట్టపర్తికి వచ్చారు. ఆయన సాయిబాబా సమాధి వద్ద నివాళులర్పించి ఆయన బోధనల గురించి మాట్లాడారు. సేవ పరమోధర్మం అనే సందేశం భారతీయ సంస్కృతిలో ముఖ్యమైన విలువ అని చెప్పారు. సాయిబాబా సేవ మన జీవితంలో ఎంతో ముఖ్యమని ఆయన చెప్పారు. మోదీగారు శతజయంతి వేడుకలో ప్రత్యేక జ్ఞాపిక, నాణెం మరియు పోస్టేజ్ స్టాంప్ విడుదల చేశారు. పుట్టపర్తిలో పోలీస్ బలగాల కఠిన భద్రతతో వేడుకలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి Chandrababunaidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ పల్లె ప్రాంతాల అభివృద్ధి, ప్రజల సంక్షేమం గురించి తన ఆలోచనలు పంచుకున్నారు. శతజయంతి కార్యక్రమాలు సాగుతున్న ప్రముఖ క్రికెటర్ Sachin టెండూల్కర్ మరియు నటి Aishwaryarai పుట్టపర్తికి వచ్చి సాయిబాబా మహాసమాధి వద్ద ప్రార్థనలు చేశారు. Sachin Tendulkar ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్తో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. సాయిబాబా సేవా సంస్థలు మన దేశంలో విద్య, ఆరోగ్యం, గ్రామీణాభివృద్ధి వంటి రంగాలలో సేవలు అందిస్తున్నాయి. ప్రధాని మోదీ ప్రజలకు వోకల్ ఫర్ లోకల్ అని చెప్పి స్థానిక ఆర్థిక వ్యవస్థల అభివృద్ధి ఎంతో ముఖ్యమన్నారు. ఈ ఘన ఉత్సవాలు పుట్టపర్తి ప్రజలకు, భక్తులకు సంతోషంగా నిలిచాయి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్, షేర్ చేయండి మరియు మన ఛానల్ CBN for Andhra ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.